హలో అండి, మా స్పెషల్ చూసారా? కాలీఫ్లవర్ ఎగ్స్ వేసి మంచిగా కర్రీ చేసిన. ఇట్లా మిక్స్డ్ కర్రీ చేసుకుంటేనైతే నాకు మస్తు ఇష్టం. ఇంకా బాగా ఎగ్స్ కాలీఫ్లవర్ వేసుకొని ఫుల్ గా తినేసిన. వామ్మో, ఇష్టం వచ్చినట్టు తినేసి కడుపు చూడండి ఎట్లయిపోయిందో. ఇంకా డైట్ స్టార్ట్ చేయాల్సిందే, లేదంటే బయటకు కూడా వెళ్ళలేను. ఇక్కడ చూసిరా, మా వాడు ఏమున్నా ఈ జంక్ ఫుడ్స్ అంతా ఆర్డర్ చేసుకుంటుంటాడు. అమ్మో, నేనైతే అస్సలు తిన్ను. అబ్బా, కోలా ఉంది, దీన్ని తాగుతా. కానీ నా బిడ్డ చూడండి ఏమంటుందో.
ఏంది మమ్మీ, తిండి తినకుండా కోలా తాగుతున్నావా? అసలు నీకు తెలుసా మమ్మీ, ఈ ఒక్క కోలా గ్లాస్లో 300 స్పూన్ షుగర్ ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకో మమ్మీ, ఒక రోజులో ఎంత షుగర్ తీసుకుంటున్నావో. దాని బదులు కోలా టేస్ట్ ఉండే ఈ అమేజింగ్ ప్రోడక్ట్ యూజ్ చేయి మమ్మీ.
ఇదే అండి నా బిడ్డ నాకు రికమెండ్ చేసిన ఫ్లిక్స్ వల్ల యాపిల్ సైడర్ వెనిగర్. దీని టేస్ట్ అయితే కోలా లానే ఉంటది, కానీ ఇందులో అస్సలు షుగర్ అనేది ఉండదు. ఇది అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ని కంట్రోల్ చేసి మనం వెయిట్ లాస్ అవడానికి హెల్ప్ చేస్తుంది. దీంతో పాటు హెల్దీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ చేయలేని వాళ్ళు వాకింగ్ అయినా చేయండి. నేను 7 డేస్ ఈ ఏసీవీ జ్యూస్ వాడడం వల్ల నా ఫుడ్ క్రేవింగ్స్ తగ్గి వెయిట్ లాస్ కూడా అయినా. బిఫోర్ ఆఫ్టర్ ఆ డిఫరెన్స్ మీరే చూడండి. ఇంకెందుకండి లేట్ చేస్తున్నారు? ఈ రోజే ఆర్డర్ చేసుకోండి ఈ ఫ్లిక్స్ వల్ల ఏసీవీ కోలాని.